ఆగ్రాపయామి. ఆధోదకం.
Welcome to our YouTube channel BhakthiSugandham. Ganapathi Navaratri ఉత్సవాల్లో భాగంగా కాకినాడ జిల్లా పి నాయకంపల్లిలో మా తోడల్లుడు, మా మరదలు దంపతులు ఇరువురు పూజా కార్యక్రమంలో పాల్గొనడమైనది. అలాగే సదరు కార్యక్రమంలో గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా P.Nayakampalli విధుశేఖర భారతి భజన మండలి మరియు స్వరమాధురి గ్రూపు సభ్యులు సంయుక్తంగా నిర్వహించిన భజన కాలక్షేపం ఇత్యాది వీడియోలు ప్రజెంట్ చేయడమైనది. తిలకించి తరించగలరని కోరుతున్నాము.
నమః. దూర్వాయుగ్మపత్రం సమర్పయామి. హరసురవే నమః. దోత్తరపత్రం సమర్పయామి. ఓం లంబోదరాయ నమః. బద్రీపత్రం సమర్పయామి. గుహగ్రజాయ నమః. అపమార్గపత్రం సమర్పయామి. గజకర్ణాయ నమః. తులసీపత్రం సమర్పయామి. ఏకదంతాయ నమః. సోదపత్రం సమర్పయామి. వేకలాయ నమః. కరవీరపత్రం సమర్పయామి.
జాయిగా కింద జాయి విద్య అది.
భిన్నదంతాయ నమః. విష్ణుగాండపత్రం సమర్పయామి. వటవే నమః. దాడిమీపత్రం సమర్పయామి. సర్వేశ్వరాయ నమః. దేవదారుపత్రం సమర్పయామి. ఓం బాలచంద్రాయ నమః. మరువపత్రం సమర్పయామి. హేరంబాయ నమః. సింధుహారపత్రం సమర్పయామి. శూర్పకర్ణాయ నమః. జాజీపత్రం సమర్పయామి. శూరగ్రజాయ నమః. గడగీపత్రం సమర్పయామి. ఈధవక్త్రాయ నమః. శమీపత్రం సమర్పయామి. వినాయకాయ నమః. అశ్వత్థామపత్రం సమర్పయామి. సురసేవితాయ నమః. అర్జునపత్రం సమర్పయామి. కపిలాయ నమః. ఆర్క.
లంబోదరాయ శివనందన లంబోదరాయ మును ముందుగా నిన్ను తాడునేరా శివనందన లంబోదరాయ. నీ పూజలే మా విజయము, నీ పూజలే మా విజయము, నీ సేవనం మా పావనం, నీ సేవనం మా పావనం, నీ పాద సేవలు తరించుద శివనందన లంబోదరాయ, శివనందన లంబోదరాయ, మును ముందుగా నిన్ను తలచునేరా శివనందన లంబోదరాయ.
ఇద్దరమ్మల ముద్దుల పాపవు నా వర్ధమతి నుండవీరా. ఇద్దరమ్మల ముద్దుల పాపవు నా వద్దమది నుండవేరా. ఇద్దరమ్మల ముద్దుల పాపవు నా వర్ధమది నుండవీరా. ఇద్దరమ్మల ముద్దుల పాపవు నా వద్దమది నుండవేరా. లక్ష్మీ గణేశ లక్ష్యమునీయ, లక్ష్మీ గణేశ లక్ష్యమునీయ, సిద్ధి వినాయక విద్యల నేత, సిద్ధి వినాయక విద్యల నేత, నీలీల చూపించి మము బ్రోవరా, నీలీల చూపించి మము బ్రోవరా. నీ పూజలే మా విజయము, నీ పూజలే మా విజయము, నీ సేవనం మా పావనం, నీ సేవనం మా పావనం, నీ పాద సేవలు తరింతుర శివనందన లంబోదరాయ, శివనందన లంబోదరాయ. సామవేద గీత కళాధర ఈ విశ్వ కవులకు ఆధారము. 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 మూషిక వాహన మునిసుర సేవన, మూషిక వాహన మునిసుర సేవన, పార్వతి నందన పాప వినాశ, పార్వతి నందన పాప వినాశ, నీలీల చూపించి మము.
సరస్వతి బ్రోవరవమ్మ కుమారుని బ్రోవరవమ్మ.
సరస్వతి
కంటితో సరణి భవానీ అంజలిని గనుమా.
అరమరలు లేక సరస్వతి వరములియవమ్మా. అరమరలు లేక సరస్వతి వరములియవమ్మా.
రఘుకుల సోమ శరణమునీయవయ్యా రామ కరుణను చూపుమయ్యా.
కరుణను చూపుమయ్యా. జగదభిరామ రఘుకుల సోమ శరణములియవయ్యా రామ కరుణను చూపుమయ్యా.
జగదభిరామ రఘుకుల సోమ శరణమునీయవయ్యా రామ కరుణను చూపుమయ్యా.
జగదభిరామ రఘుకుల సోమ శరణములియవయ్యా రామ కరుణను చూపుమయ్యా.
కౌశికయాగము కాచితివయ్యా, రాతిని నాతిగా చేసితివయ్యా.
కౌశికయాగము కాచితివయ్యా రాతిని నాతిగా చేసితివయ్యా.
కౌశికయాగము కాచితివయ్యా, రాతిని నాతిగా చేసితివయ్యా.
కౌశికయాగము కాచితివయ్యా రాతిని నాతిగా చేసితివయ్యా.
హరివిలు విరచి
హరివిల్లు విరచి మురిపించ సీతను, హరివిల్లు విరచి మురిపించ సీతను,
హరివిలు విరచి మురిపించు సీతను
హరివిల్లు విరచి మురిపించ సీతను.
ప్రియమాడిన కళ్యాణ రామ
కరుణను చూపుమయ్యా. జగదభిరామ రఘుకుల సోమ శరణములీయవయ్యా రామ కరుణను చూపుమయ్యా.
ఒకటే మాట ఒకటే బాణం ఒకటే సతి అని చాటితివయ్యా.
ఒకటే ఒకటే మాట ఒకటే బాణం ఒకటే సతి అని చాటితివయ్యా.
ఒకటే మాట ఒకటే బాణం ఒకటే సతి అని చాటితివయ్యా.
ఒకటే మాట ఒకటే బాణం ఒకటే సతి అని చాటితివయ్యా.
సుజనులు ననచి సుజనుల బ్రోచిన,
సుజనులు ననచి సుజనుల బ్రోచిన,
సుజనులు ననచి సుజనుల బ్రోచిన,
సుజనులు ననచి సుజనుల బ్రోచిన,
ఆదర్శమూర్తివి నీవయ్యా.
శరణమునీయవయ్యా రామ కరుణను చూపుమయ్యా.
జగదభిరామ
రఘుకుల సోమ శరణము నీయవయ్యా రామ కరుణను చూపుమయ్యా.
కానలకేగి కాంతల బాచి ఎంతో వేదన చెందితివయ్యా.
కానలకేగి కాంతల ఎంతో వేదన చెందితివయ్యా.
కానలకేగి కాంతల బాచి ఎంతో వేదన చెందితివయ్యా. అంతేలేని చింతలు ఎన్నో,
అంతేలేని చింతలు ఎన్నో,
అంతేలేని చింతలు ఎన్నో,
అంతేలేని చింతలు ఎన్నో,
అంతగా మోసావు రామయ్యా.
శరణమునీయవయ్యా రామ కరుణను చూపుమయ్యా. జగదభిరామ రఘుకుల సోమ శరణమునీయవయ్యా రామ కరుణను చూపుమయ్యా.
జయ జయ రామ జానకి రామ, పావన రామ మేఘశ్యామ, జయ జయ రామ జానకి రామ.
పావన మేఘశ్యామ. పరిపూర్ణ కృపాలో, దీన దయాలో పరిపూర్ణ కృపాలో, జై భక్త వత్సల త్రిభువన పాల, జై భక్త వత్సల త్రిభువన పాల. కౌసల్యా సుప్రజ రామచంద్ర సీతా మనోహర రఘుకులేశ. కౌసల్యా సుప్రజ రామచంద్ర సీతా మనోహర రఘుకులేశ. భజన చేతుము గణపతి దేవా, భజన చేతుము గణపతి దేవా. ఏకదంత స్వామి పార్వతి పుత్ర, ఏకదంత స్వామి పార్వతి పుత్ర.
సీతా మనోహర రఘుకులేశ, కౌసల్య సుప్రద రామచంద్ర. సీతా మనోహర రఘుకులేశ.
పళనివాస ఓ షణ్ముఖనాథ, పళనివాస ఓ షణ్ముఖనాథ. శంభో శంకర హర హర మురుగా, శంభో శంకర హర హర మురుగా.
అంజలి పుత్ర శ్రీ ఆంజనేయ, అంజలి పుత్ర శ్రీ ఆంజనేయ, శ్రీరామదూత ఓ హనుమంత, శ్రీరామదూత ఓ హనుమంత, శబరివాస ఓ శ్రీ మణికంఠ, శబరివాస ఓ శ్రీ మణికంఠ, స్వామియే శరణం శరణమయ్యప్ప, స్వామియే శరణం శరణమయ్యప్ప. విజయవాడలో శ్రీ కనకదుర్గమ్మ.
శ్రీరామచంద్రమూర్తికి. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం.
గరుడ గమన తవ చరణ కమల తవ నిత్యం, మనసుకు తలచవ నిత్యం.
గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ పాపమ గురుదేవ, మమ పాపమ గురుదేవ, జలజనయన విధి నముది హరణ ముఖ విభుత వినుత పద పద్మ, విభుత వినుత పద పద్మ. జలజనయన విధి నముది హరణ ముఖ విభుత వినుత పద పద్మ, విభుత వినుత పద పద్మ. జలజనయన విధి నముది హరణ ముఖ విభుత వినుత పద పద్మ, విభుత వినుత పద పద్మ. జలజనయన విధి నముది హరణ ముఖ విభుత వినుత పద పద్మ, విభుత వినుత పద పద్మ. మమ పాపమ గురుదేవ, మమ పాపమ గురుదేవ, మమ పాపమ గురుదేవ, మమ పాపమ గురుదేవ. జలజనయన భుజగ శయన భవ మదన జనక మమ జన.
నమస్తే నమః. నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో తిరుమలేశ, నమో తిరుమలేశ. మహానందమాయే ఓ మహాదేవదేవా, మహానందమాయే ఓ మహాదేవదేవా, నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో తిరుమలేశ. ముడుపులు నీకొసగే మా మృక్కులు తీర్చుమయా, ముడుపులు నీకొసగే
మా మొక్కులు తీర్చుమయా,
ముడుపులు నీకొసగే మా మృక్కులు తీర్చుమయా, ముడుపులు నీకొసగే మా మొక్కులు తీర్చుమయా. ముక్తి కోరి మాతే నీ భక్తుల ప్రభుమయా, నీ భక్తుల ప్రభుమయా. నమో వెంకటేశ, నమో తిరుమలేశ, నమో తిరుమలేశ. నరక తుల్యమో ఈ భువి స్వర్గము చేయుమయా. నరక తుల్యమో ఈ భువి స్వర్గము నరక తుల్యమో ఈ.
మానస భజరే గురు శరణం దుస్తర భవసాగర తరుణం.
పోనీ.
గురు మహారాజ్
గురు జయ జయ సాయినాథ సద్గురు జయ జయ గురు మహారాజ్ గురు జయ జయ సాయినాథ సద్గురు జయ జయ గురు మహారాజ్ గురు జయ జయ సాయినాథ సద్గురు జయ జయ గురు మహారాజ్ గురు జయ జయ సాయినాథ సద్గురు జయ జయ. మానస ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ. ఓం శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ
నమ శివాయ, శివాయ శివాయ నమః.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల.